ప్రభుత్వ మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటు సంస్థలకు అప్పగించాలన్న తెలుగుదేశం ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేపట్టి, పలుచోట్ల అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు సమర్పించారు. నల్ల బ్యాడ్జీలు ధరించి పార్టీ శ్రేణులు పీపీపీ పద్ధతిని వ్యతిరేకిస్తూ నినాదాలు చేశారు. విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం, కడప, అనంతపురం, చిత్తూరు, గుంటూరు తదితర పట్టణాల్లో జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన కార్యక్రమాలకు, ధర్నాలకు నాయకత్వం వహించారు. ప్రభుత్వ నిర్ణయం వల్ల పేదలు వైద్య విద్యకు దూరం అవుతారని, ప్రైవేటు మెడికల్ కళాశాలల్లో పేదలు చదువుకోలేరని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీపీపీ పద్ధతిలో వైద్య కళాశాలలను ప్రైవేటు సంస్థలకు అప్పగించాలన్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని, వైఎస్ఆర్సీపీ శ్రేణుల పట్ల కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, లేదంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని పార్టీ సీనియర్ నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.